మా పేరు అల్లు రామసుబ్బమ్మ. అక్కడ దక్షిణాన ఆంధ్రాలో కని వెంకటరెడ్డి బసవమ్మ. వ్యవసాయం చేస్తాడు, డ్రామాలు వేస్తాడు, మంచి పేరు గలవాడు, గొప్ప కుటుంబం. నా తమ్ముడు జాబ్ చేసి రిటైర్డ్ అయ్యిండు. ఎన్నా తిరుపతి రెడ్డి టీచర్ అయ్యి రిటైర్డ్ అయ్యిండు. మళ్ళీ ఇప్పుడు డ్రామాలు నేర్పుతాడు పంతులు. నా భర్త పేరు అల్లు వీరారెడ్డి, వ్యవసాయం చేసిండు. శివరామరెడ్డి మామయ్య పన్స్. నా కొడుకు పేరు అల్లు శ్రీనివాసారెడ్డి, నా కోడల పేరు సుధారాణి. ఎన్నెల యామిని మనవరాలు. నా మనవరాలు నా మనవరాలు మామ రిటైర్డ్ పెన్షన్కి వచ్చినాం. అన్నిట్లో గొప్పేనయ్యా. అయితే నా మనవరాలని నేను గొప్ప కాదు, చాలా చాలా గొప్పతనం ఉంది. ఆ కుటుంబం మన కుటుంబానికి తగ్గదే. చాలా గొప్ప కుటుంబం. ఆ కుటుంబం రిటైర్డ్ పెన్షన్కి వచ్చాము. ఆ కుటుంబం ఈ కుటుంబం బాగా కలిసిపోయి బంగారు బాటల్లో నడుస్తున్నాం. ఆమె దేశపోదు, నేను పోను. ఆమె రమ్మన్నా నేను వెళ్ళనయ్యా. నా కొడుకులు కోడళ్ళే చూపించారు నాకు బాగా అన్ని దేవస్థలాలు. మా మనవరాలు గొప్పతనం ఏముంది, బాగా చదువులో బాగా వచ్చింది, ఉద్యోగం ఒక సంవత్సరం చేసింది, మళ్ళీ బిగినెంట్ చేస్తుంది. వాళ్ళ నాన్నలో కాకుండా వాళ్ళ తమ్ముడు ఆమె చాలా చాలా తెలివి కలది, గొప్పతనము, అందరిలో కలిసిపోద్ది. వాళ్ళ అత్త మామను కూడా ఒక దేవతలాగా దేవుడిలాగా చూసుకుంటుంది. అమ్మాయి మాత్రం చాలా తెలివి కలది. మా కొడుకు గొప్పతనం చాలా చాలా మంచోడు.
నా పేరు నా తిరుపతి రెడ్డి, నేను రిటైర్డ్ టీచర్ని. ఈరోజు మన మా అల్లుడు శ్రీనివాసరెడ్డి గారి కుమార్తె అయినటువంటి వెన్నెల యామినిని శివరామరెడ్డి కుమారునికి వివాహం ఆడాడు. ఆ తర్వాత అక్కడి నుంచి మాకు బంధువు అయినాడు. ఆయనకు మాకు క్రొత్త మా బంధుత్వం అయినప్పటికీ నేను మా అల్లుడు శ్రీనివాస అల్లుడుగా బంధుత్వంతో ఆయన కూడా మా అల్లుడి కంటే ఇంకా ఎక్కువ బంధు ప్రీతి నా మీద చూపించేవాడు. చాలా మృదు భాషి, నిష్కలంకుడు. ఆయన మన చిన్ననాటి నుండి కూడా ఇప్పుడే తెలిసింది నాకు. వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళ సహకారం కూడా తీసుకున్నారు. ఈయన చిన్నవాడంట అందరిలోకి, అయినా కూడా వాళ్ళ పెద్దవారి సహకారంతో ఈయన చిన్న చిన్నగా ఎదిగి స్టెనోగ్రాఫర్ నుంచి ఆఖరికి ఈ వృత్తిలో జీఎస్టీ డిప్యూటీ కమిషనర్గా ఎదిగాడు. ఆ కమిషనర్గా ఉండి ఆయన చాలా మితవాది, పైగా నిరాడంబరుడు, ఉలిక్కి పడేవాడు కాదు. మమ్మల్ని మేము కొత్త వాళ్ళమైనా కూడా మేము ఏదైనా సహాయం కోరితే అదేంది బ్రదర్, మన కుటుంబం అంతా ఒకటే, నేను ఏదైనా నా వల్ల హెల్ప్ ఉంటే చేస్తాననేవాడు. ఇటీవల కూడా మా మరదలి మనవడికి పెద్ద ఆపరే ఆపరేషన్ జరిగింది. దాదాపు యాభై లక్షలు ఇదైంది. ఈయన జిఎస్టీలో ఉన్నాడు కాబట్టి అన్నయ్య ఏదన్నా మీ హెల్ప్ ఉంటే ఇది చే కొంచెం చేయండి అని అడిగాము. అడిగిన వెంటనే అదేంది బ్రదర్, తప్పకుండా చేస్తాను, నా వంతు సహాయం ఎంతో కొంత అక్కడి నుంచి నేను తగ్గిస్తాను అని. మా శ్రీనివాసరెడ్డి ఆయన చదువుకున్నది ఇంటర్మీడియట్ చదువుకున్నాడు. కానీ ఆయన చదువులో ఎక్కువ చదవలేదు, కానీ మనుషులు చదివాడు, మనుషుల మనసును చదివాడు. ఈ రాజకీయ నాయకులతో కానీ, ఈ బిల్డర్స్తో కానీ, ఒక అసోసియేషన్ కానీ ఆయన చాలా హుషారుగా ఉండేవాడు, చాలా తెలివి కలవాడు, ముందు చూపు కలిగిన వాడు. కానీ ఆయన ఈ డిపా అపార్ట్మెంట్లలో మంచిగా పేరు వచ్చింది. మంచి మంచి పేరు వచ్చి ఆయన కట్టినటువంటి మణికొండలో వీళ్ళ విల్లాసు చాలా ప్రసిద్ధిగాంచి వీళ్ళకు మంచి పేరు తెచ్చింది. మరి ఇటువంటి మన శ్రీనివాసరెడ్డికి తగిన వియ్యంకుడు దొరికాడు. సరే, మా అల్లుడు శ్రీనివాసరెడ్డి అల్లుడు కూడా అటువంటి వాడే దొరికాడు. ఆయన ఈ శివరామరెడ్డి గారికి ముద్దల గారాబు పట్టి ఆయనకు కుమార్తె స్పందన, ఈయన కుమారుడు, వీళ్ళిద్దరు చాలా ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఆయన మంచి సంస్కారవంతుడు శివరామరెడ్డి. వాళ్ళ కుటుంబానికి మరి మన సంబంధం ఎట్లా అని మేము అనుకుంటున్న టైంలో ఆమె వాళ్ళ భార్యాభర్తలు చూసి, వాళ్ళ చిరునవ్వు, వాళ్ళ హుందాతనం చూసి మనం తగినటువంటి సంబంధం అని చెప్పేసి మా మనవరాల్ని వాళ్ళకి కోడ కోడలుగా ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి కూడా కోడలతో కానీ పోతే వాళ్ళు మా మిత్ర బంధువులతో కానీ చాలా ఆప్యాయంగా, స్వతంత్రంగా, ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక బంధుత్వం ఫ్రెండ్స్ లాగా ఉండేవాడు, హుందాగా ఉండేవాడు. ఇతరుల సహాయాన్ని ఎవరు అన్నా కూడా సహాయం చేస్తాడు, సలహాలు ఇస్తాడు. ఇలాగా ఉండాలి, మనము గర్వపడకూడదు. మనము ఎనాటికైనా మనము మన జీవితము నీటి బుగ్గ లాంటిది. మనం ఉన్నంత వరకు ఒక ఆదర్శప్రాయంగా, మనం ఒక అచలత్వంగా మనం ఉలిక్కి పడేది కాకుండా మనం ఉండేది కొన్ని రోజులు, ఆ కొన్ని రోజుల్లో ఎవరికైనా కొంత సహాయ సహకారం చేయాలి, మనం మంచితనంగా ఉండాలి అనేటటువంటి ఆయన భావము. ఆయన సొసైటీలో కూడా మరి వాళ్ళలో ఇంతమంది వచ్చారంటే ఆయన యొక్క గుంటూరు నుంచి కూడా వచ్చారు.